Hi friends, welcome back to Be Mary's kitchen. ఈరోజు ఉల్లిపాయలతో పచ్చిమిరపకాయలతో గుడ్డు ఆమ్లెట్ ఎలా వేయాలో నేను మీకు చూపిస్తున్నాను. కావలసిన పదార్థాలు కూడా మీకు ముందుగా నేను చూపిస్తున్నాను.
ముందుగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు ముక్కలు చేసుకొని, 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకొని, కొత్తిమీర కొంచెం కొత్తిమీరని కూడా తరిగి పక్కన పెట్టుకుందాం.
మిరియాలు, వామము, జీలకర్ర పౌడర్ని తీసుకున్నాను. మిరియాలు ఎందుకంటే మనకి జలుబు చేసినప్పుడు ఈ ఆమ్లెట్ తిన్నప్పుడు కూడా జలుబు త్వరగా తగ్గుతుంది. అందుకనే నేను ఈ మూడు కూడా ఒక పౌడర్ చేసి నేను పెట్టుకున్నాను.
యాక్షన్.
స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి. పాన్ బాగా వేడయ్యేదాకా ఉంచి నేను ఒక టేబుల్ స్పూను ఆయిల్ పోసి కొంచెం సేపు వేడయ్యేదాకా ఉంచి కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఇలాగా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ బాగా ఆయిల్ డ్రై అయిన తర్వాత వేసి వేపుతున్నాను కదండి. దాంట్లోనే ఒక పావు టేబుల్ స్పూను పసుపును కూడా నేను యాడ్ చేసేసాను. ఇది ఈ యొక్క ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గాలండి. ఇవి మగ్గేదాకా ముందుగా నేను 2 గుడ్లు నేను తీసుకున్నానండి. ఈ గుడ్లని కొట్టి ఇలా పోసేసాను. దీంట్లో ఏదైనా పెంకులు పడితే ముందుగా తీసేసుకోవాలి, ఎందుకంటే ఆమ్లెట్ వేసినప్పుడు అవి పేలుతాయి కాబట్టి దీంట్లో ఏ పెంకులు పడినా మనము నీట్గా తీసేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పాను కదండి మీకు, ఈ పౌడర్ని ఒక పావు టీ స్పూను ఎగ్లో వేసానండి. నేను 2 ఉల్లిపాయలకి 2 ఎగ్స్ తీసుకున్నాను. ఈ మిశ్రమం ఈ యొక్క ఎగ్ని బాగా అది వేగేసరికి ఇది మంచిగా ఇలాగా మనకి ఎంత అవసరమో అంత సాల్ట్ని మనము దీంట్లో తీసుకోవాలండి. ఎగ్ దాంట్లో పసుపు వేసాను, వామము, జీలకర్ర, మిరియాలు పౌడర్ వేసాను. తర్వాత ఇవి 2 గుడ్లు చేసి మిక్స్ చేశాను కదండి. దీన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాం కదా. ఒక హాఫ్ స్పూను కారాన్ని వేసాను, ఒక హాఫ్ స్పూను ఉప్పును వేసాను, చిటికెడు పసుపు కూడా వేసాను. మనం ప్రిపేర్ చేసుకున్న ఒక గుడ్లోని మిరియాలు, వామము, జీలకర్ర తీసుకున్న పౌడర్ని కూడా కలిపానండి. ఇప్పుడు ఇది ఇక్కడ పక్కన పెట్టేశాను. ఇప్పుడు కొంచెము అల్లం పేస్ట్ని తీసుకొని ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ని కూడా ఎగ్లో కలిపానండి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని చికెన్ పౌడర్ కూడా మనం యాడ్ చేసానండి. మొత్తం ఇది కొంచెం డ్రై అయ్యేదాకా ఉంచి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ యొక్క గుడ్డు దాంట్లోని ఇది మొత్తం తీసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవ్వరు కూడా విడిచిపెట్టరు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగా ఇంట్లో వర్షాకాలం ఉన్నప్పుడు, చలికాలం ఉన్నప్పుడు కూడా మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినా సరే ఇలా మీరు చేసుకుంటే పప్పుచారులో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆమ్లెట్ మొత్తము ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మొత్తము దీంట్లో మిక్స్ చేసేసాను. ఇలాగా పెంక వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకొని కాసేపు ఉంచిన తర్వాత కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలండి. కింద మాడకుండా ఉండడానికి సిమ్లో పెట్టానండి. గుడ్డు త్వరగా ఇదవుతుంది కాబట్టి. చూడండి, మొత్తం ఇలా చేసుకొని మీరు తింటే చాలా రుచిగా ఈ విధంగా వస్తుంది. నేను ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. అవసరం ఉంటే మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మంచిగా డైజెషన్ అవుతుంది కాబట్టి పుదీనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ ఆమ్లెట్ అన్నది సిమ్లోనే నీట్గా మనము వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది.
కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియోలు మీరు చూస్తారు.